హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 16వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. వీర్లంకమ్మ వెంటనే తయారు చేసింది. ఈ మందు దిగేటప్పుడు కాస్త కష్టంగా ఉంటుంది. ఆమె మానానికి వేడి పెట్టాలి, అప్పుడే మళ్ళీ సరిగ్గా ఉంటుంది అన్న మాటలు జగపతికి మాత్రమే చెబుతుంది మంత్రసాని. ఆ పసరు బలవంతంగా తాగించారు జాహ్నవితో. ఒక్కొక్క బట్టు కిందకు దిగాలంటే టైం పడుతుంది, భయపడకండి, కానీ మందు మొత్తం మింగేలా చూడు జగపతి అంటూ నిప్పులు తీసుకుని తనకిచ్చిన ఆకులతో పొగవేసింది. సూర్యుడు ఎండ మండిపోతున్నంత వెచ్చగా మారిపోయింది ఆ గది. వేడి నీళ్ళల్లో తన చేతులు కడుక్కొని చేతులకు పసరు పూసుకుని జాహ్నవి పొత్తు కడుపు భాగాన్ని నొక్కింది గట్టిగా. అంతే, ఆ నొప్పికి నోరు తెరిచి మందు మింగేసింది జాహ్నవి. అమ్మా అని భయపడుతున్న జగపతిని వారించింది. వీర్లంకమ్మను లోనికి రానివ్వకుండా తలుపు గడియ వేసేసింది. జగపతి, నేను చెప్పేది చిన్నగా విను. ఈ అమ్మాయికి ఎవరో మందు కలిపిచ్చారు. మీ అమ్మ అన్నది మంత్రసాని. మా అమ్మ మంచిది, ఆమెకు వారసురాలు కావాలని ఆశ. అయితే మీ భార్యకు స్పృహ వచ్చాక మెల్లగా అడిగి తెలుసుకో, ఈ విషయం బయట పెట్టవలసిన అవసరం లేదు. లోపల గూడు కట్టుకున్న చెడు పదార్థాన్ని నొక్కేశాను. చిన్న వయసు పిల్ల పాపం తట్టుకోలేకపోయింది. ఎందుకు చేస్తారో మంత్రసానికి ఎటువంటి ముదనష్టపు వాళ్ళు ఇలాంటి మందులను ఇస్తూ ఉంటారు. మంచి అనేది తెలుసుకోలేరు, మనిషిని బ్రతికించలేరు. కానీ ఇటువంటి దుర్మార్గాలు మాత్రం చేస్తూ ఉంటారు అని బాధపడింది మంత్రసాని. ఆ మందించిన మంత్రసానిని తిడుతూ లోపల కోడలికి ఏం జరుగుతుందా అని భయపడుతోంది వీర్లంకమ్మ. పెద్దోడికి అసలే భయం, ఎందుకు చెప్పడం, అసలే అదేదో పసరు మందు తాగుతున్నాడు అని వాళ్లను లేపలేదు వీర్లంకమ్మ. తనకేదో నూనె పెట్టి మర్దనా చేసింది మంత్రసాని. తలలో నరాల కదలిక వలన కళ్ళు తెరిచింది జాహ్నవి. ఏం జరిగింది? నాకు నొప్పి చాలా వరకు పోయిందంటూ నవ్వింది జాహ్నవి. ఎంత పిచ్చి మాలోకం, ఎలా బతుకుతావు ఈ ప్రపంచంలో? నీలాగే చిన్న వయసులో పెళ్ళిళ్ళయి చాలామందికి అయ్యాయి, కానీ నీ అంత అమాయకంగా ఎవరున్నారు అని మంత్రసాని తిట్టింది జాహ్నవిని. నేను నిన్నేం చేశాను బామ్మ, నన్ను తిడుతున్నావు అంటూ ఏడవబోయింది జాహ్నవి. పిచ్చిపిల్ల, గండం నుండి తప్పించుకున్నావు. పిండం చాలా గట్టి పిండం జగ్గు, అందుకని వేరే పసరు కూడా తాగించాల్సి వచ్చింది. లేకుంటే ఆ అవశేషాలు లోపలే ఉండి ప్రాణాలు పోతాయి. అవును, ఒక్కసారి గుర్తు తెచ్చుకో, అసలు రుచి ఏమీ తెలియకుండా తెల్లగా ఉన్న నీళ్ళుగాని తాగావా అన్నది మంత్రసాని. గుర్తు తెచ్చుకుని, ఆ అక్కిచ్చింది, నాకు నీరసంగా ఉందని తాగేశాను, లేకుంటే నాకేం జరిగిందో, ఒకవేళ చచ్చిపోయేదాన్నేమో కదా అని నవ్వుతూ చెప్పింది జాహ్నవి. అది సంగతి, జాగ్రత్త పెట్టుకోండిక అని జగపతికి చెప్పింది మంత్రసాని. బామ్మ, ఈ మాట ఎవరికి చెప్పకండి, జాగ్రత్తగా ఉంటాము అని మాట తీసుకున్నాడు జగపతి.
ఆ విషయం తెలిస్తే వదినను బతకనివ్వడు అన్నయ్య. తర్వాత పసరు మందు తాగుతూ మళ్ళీ మందుగాని తాగితే కోపంతో వాడి ప్రాణాలకి ప్రమాదం అన్న ఆలోచన జగపతిలో భయం కలిగించింది. భగవంతుడు ఉన్నాడు అంతే చాలని దండం పెట్టుకున్నాడు జగపతి. 10 రోజులు జాగ్రత్తగా ఉండండి మీరిద్దరూ పక్క విషయంలో పస్తులు ఉండాలి. ఆ తర్వాత నేను ఒక మందు ఇస్తాను. అది వాడిన తర్వాత మాత్రమే మీరు ఆలు మగలుగా ఉండాలి. అర్థమైందా అంటూ గట్టిగా అడిగింది మంత్రసాని. అర్థమైంది, మేమిద్దరం 10 రోజులు దూరంగా ఉండాలి అంతే కదా అన్నాడు జగపతి. ఇప్పుడు జరిగిన విషయానికి పద్యం చాలా అవసరం అని చెప్పింది మంత్రసాని. ఇక ఏ భయము లేదు అంటూ జాహ్నవికి పెట్టాల్సిన ఆహారం చెప్పింది మంత్రసాని. తలుపు తీయడమే లోపలికి వెళ్ళి కోడలి వైపు చూసి నవ్వుకుంది వీర్లంకమ్మ. అట్టా ఎట్టా పడిపోయావే తల్లి, ప్రాణాల మీదకు తెచ్చుకున్నావు అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది. ఇంకా పడిపోను, కింద నూనె ఉందో లేదో అడుగు అడుగు వేసి చూసుకుంటూ నడుస్తానన్నది జాహ్నవి. కింద నూనె అంటూ ఆశ్చర్యంగా చూసింది వీర్లంకమ్మ. అవును, కిందే నూనె ఉందిగా, జారిపోయాను, ఎవరు వేశారు అన్నది వీర్లంకమ్మ. నేను వేసుకోలేదంటూ భయపడిపోయింది జాహ్నవి. నీ తెలివి తెల్లారినట్టే ఉంది, నాకొక్కసారి మా అమ్మను చూడాలనిపిస్తుంది ఎందుకో అన్నది జాహ్నవి బాధగా. ఒక్కసారి వెళ్ళి రావడమే మంచిది, పైగా ఇలా జరిగిందన్నది వీర్లంకమ్మ. ఒక పక్క సుబ్బలక్ష్మికి గుండె రగిలిపోతుంది జాహ్నవి మీద. ఒక పక్క అంజమ్మకు సంతోషంగా ఉంది జాహ్నవికి గర్భం పోయిందని. ఏమీ తెలియని జాహ్నవి నాకు ఇలా అయ్యిందని నువ్వు ఏడ్చావా అంటూ భర్తను అడుగుతూ ఉంది. అమ్మో, ఈసారి సరైన తారీఖుకి వాకిట చేరకపోతే ముందే చెప్తాను, ఈ నొప్పి నేను భరించలేను బాబు అన్నది జాహ్నవి. ఏమైందో కూడా తెలియదు పిచ్చి పిల్ల, తెలియని అమాయకత్వంతో కడుపులో బిడ్డను పోగొట్టుకున్నావని మనసులో అనుకుంటూ జాహ్నవి వైపు చూస్తూ కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు జగపతి. మొక్కజొన్న పొత్తులు తిన్నానా అంటూ అడిగింది జాహ్నవి. నువ్వేమీ తినకూడదు, నువ్వు తినవలసినవన్నీ నేను చెబుతాను, అవే తినాలి అన్నాడు బాధపడుతూ. అమ్మయ్యా, గండం గడిచిందనుకుని అప్పుడు మంచం మీద వాలింది వీర్లంకమ్మ. పొద్దస్తమానం పని చేసి చేసి ఒళ్ళు పులిసిపోయిందంటూ కాళ్ళు చేతులు నొక్కుకుంటుంది వీర్లంకమ్మ. అమ్మ ఏమీ తినలేదు నువ్వంటూ అన్నం కూర వేసుకుని తల్లికిచ్చాడు జగపతి. భయం పోవడమే ఆకలి వేస్తుంది మనబోటి వాళ్లకు, ఈ ఆకలి దప్పలు తప్పవు అని పళ్ళెం తీసుకుని ఆవురావురమంటూ అన్నం తిన్నది వీర్లంకమ్మ. జరిగిన విషయాన్ని బయటకు రానివ్వకుండా జాహ్నవిని కంటికి రెప్పలా చూసుకోవాలనుకున్నాడు జగపతి. అమ్మకు తెలుసుకున్నా కూడా చాలా రచ్చ అయిపోతుంది అనుకున్నాడు జగపతి. జాహ్నవికి కషాయం కాచి ఇచ్చాడు జగపతి. ఇది బాగోలేదు, నేనెందుకు తాగాలి అన్నది జాహ్నవి. ఏమీ లేదు, మళ్ళీ ఆ నొప్పి వస్తుందేమో, ఈ మందు 3 పూట్ల తాగమని చెప్పారు అన్నాడు జగపతి. సరే సరే, ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా, అయినా ఇదివరకు నాకు అలా నొప్పి వచ్చేది కానీ ఇంత బాధ అయ్యేది కాదు తెలుసా అన్నది జాహ్నవి. నువ్వు నీకు ఏ చిన్న తేడా ఉన్నా ముందు నాకు చెప్పు అంటూ కొన్ని విషయాలు చెబుతూ ఉన్నాడు జగపతి. జాహ్నవి నిద్రపోయింది.
బయట నులక మంచం మీద పడుకున్న వీర్లంకమ్మ ఆకాశంలోకి చూసి ఏడుస్తూ ఉంది. మా రాజువి ఎల్లి ఆకాశంలో కూర్చున్నావు. నా గతి ఏమిటో తెలుసుకోలేదు. అటు చూస్తే పెద్దోడికి పిల్లోడు పుడతాడంటే పుట్టలేదు. ఈ చిన్నోడికైనా బిడ్డ పుడతాడంటే దీని పని ఇలా ఏంటయ్యా, ఏమిటో ఏం చెయ్యాలో తెలియడం లేదు అంటూ ఆలోచిస్తూ ఉన్న వీర్లంకమ్మకు ఒక ఆలోచన వచ్చింది. అవును, రాబోయే 4 రోజుల్లో మావుళ్ళమ్మ తల్లి జాతర. ఆ జాతరలో నిప్పుల గుండం తొక్కితే అనుకున్న పనులు జరుగుతాయి. ఎండలో, వానలో, చలిలో, నీటిలో, బురదలో, ముళ్ళలో అన్నిటిలోనూ పనులు చేసేదాన్ని నాకేటి భయం, నేను తొక్కాలి పిల్లలకు తెలియకుండా వెళ్ళి అని నిర్ణయించుకుంది వీర్లంకమ్మ. అయ్యో మర్చిపోయానంటూ లోపలికి దొడ్డి దగ్గరికి వెళ్ళి పగలు ఎవరో ఒకరి కంట పడతాయి అనుకుని జాహ్నవి కిందాకడ మార్చిన బట్టలు ఉతికి ఆరేసింది వేరే పక్క. ఆ బట్టలు ఉతుకుతున్నంతసేపు ఒకటే ఏడుపు. నా వంశానికి ఏ దిష్టి కొట్టిందో, నెత్తురుదారుల వల్లే వెళ్ళిపోతుందని జగపతి వాళ్ళ గది తలుపు తీసుకుని లోపలికి వెళ్ళింది. జగపతి మంచం మీద ఆదమర్చి నిద్రపోతున్నాడు. సన్నటి వెలుతురులో నోట్లో వేలు వేసుకుని పడుకున్న జాహ్నవి వైపు చూస్తూ ఉంది వీర్లంకమ్మ. పాలిపోయింది పిల్ల, ఉన్న నెత్తురంతా పోయింది. నిద్దట్లోనే నాకు భయం వేస్తుందమ్మా అంటూ కలవరిస్తుంది జాహ్నవి. జాహ్నవిని దగ్గరగా జరిగి ఆమె తల మీద చెయ్యి వేసి నిమిరింది ప్రేమతో వీర్లంకమ్మ. వీర్లంకమ్మ పనులు చేసి పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకుంది. కానీ ప్రేమగా ఏ బిడ్డను తన ఒడిలోకి తీసుకోలేదు ఇంతవరకు. తల నిమరడమే నిద్రలోనే జాహ్నవి తిరిగి వీర్లంకమ్మ ఒడిలోకి పడుకుంది. అది పేగుబంధం కాదు, కానీ ఏదో ప్రేమతో వీర్లంకమ్మ మనసు అల్లాడిపోయింది. ఏ బిడ్డ నీ బిడ్డను పోగొట్టుకున్న సంగతి ఎరగవే, ఒళ్ళు పచ్చిగా అయిపోయింది పిచ్చి పిల్లకు. అక్కడే ఉన్న విసనకర్రతో విసురుతూ ఉంది. మెలకుగా ఉంటే వీర్లంకమ్మంటే వణికిపోయే జాహ్నవి ఇప్పుడు మగతలో తెలియని పరిస్థితిలో అమ్మ ఒడిలో పసిబిడ్డలా పడుకుంది. చిన్నగా పడుకోపెట్టబోతుంటే నేను నీ దగ్గరే పడుకుంటానమ్మా అంటూ కలవరిస్తుంది. అవును, ఎవరికైనా బలహీనంగా ఉంటే వారి తల్లి ఒడిలో ఇమిడిపోయినట్టుగా ఉండిపోతారు మానసికంగా. పగలంతా పనులతో కాసేపు కూడా విశ్రాంతి తీసుకుని వీర్లంకమ్మకు ఒళ్ళంతా సలపరంగా ఉంది. అమ్మ పాట పాడు అంటూ కలవరిస్తుంది జాహ్నవి. ఏమిటి పిచ్చి పిల్ల పాట పాడమంటుంది? నాకేం తెలుసు, ఏమీ తెలియదు. పొలం పనులు చేసేటప్పుడు సూర్యుడు రాకుండానే పాడుకుంటూ పని చేసేవాళ్ళము.
సూర్యుడన్న చేరేలేదింకా, చంద్రుడు బావ వెళ్ళలేదు ఇంకా. ఓహో అచ్చట ముచ్చట తెలియని ఇల్లాలకు ఎంత చేసినా చేసినంత పని. ఓహోహో తప్పించుకుంటే మంచానికి పాఠాలు చెప్పడమే పని. పని చేసేదానికి తీరికే లేదు ఓహో.
ఇటువంటి పాటలు పాడుకుంటారు పొలాల దగ్గర. ఇక నాకు ఎటువంటివి రావు తల్లి అని అనుకుంటూ బాధపడింది వీర్లంకమ్మ. ఇంతలో జగపతికి మెలకువ వచ్చింది. ఏంటమ్మా ఏమైంది అంటూ కంగారుగా లేచాడు. ఏమీ లేదురా, ఏదో కలవరిస్తుంది. దగ్గర కూర్చుని తల నిమురుతుంటే ఒళ్ళో పడుకుంది. పాట పాడాలని కలవరిస్తుంది మళ్ళీ. నాకేమో రావు. పొలం పాటలు తప్పితే అని చెబుతున్నానంటూ మాట్లాడుతున్న తల్లివైపు చూసి నిప్పు మండుతూ ఉన్నట్టు కనిపిస్తుంది కానీ ఆ నిప్పు లేనిది మనకు పొట్ట నిండదు అన్నట్టుగా తల్లివైపు చూసి అలా అనుకున్నాడు జగపతి. మరుసటి రోజు వీర్లంకమ్మ పెద్ద కోడలికి చెప్పింది. ఏంటో మళ్ళీ పిల్లదానికి రాత్రి తేడా చేసింది. మంత్రసాని వచ్చి వైద్యం చేసి వెళ్ళింది. పసరేదో ఇచ్చింది. ఒళ్ళు చల్లబడిపోయింది. పైకి పోయేదట. చూడకపోతే ఏ దేవుడో కనిపెట్టాడు. అందుకే మాకు తెలిసిందంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది వీర్లంకమ్మ. చిన్న కోడలంటే ఎంత ప్రేమే, తెగ ఏడుస్తున్నావు, ఎంత చాకరీ చేసి బతుకు నాది, అందరికీ ఇష్టాలు దాని మీద అని మనసులో అనుకుని, అయ్యో అత్త ఎంత పని జరిగింది, ఒకవేళ ఏదైనా జరిగితే ఇంకేమైనా ఉందా అంటూ బాధపడుతూ ఉన్నట్టు నటించింది అంజమ్మ. ఎందుకులే నిన్ను అబ్బాయిని లేపడమని లేపలేదు. పిల్లదాన్ని గుట్టలు పిండేశాను, అమ్మో చూడలేకపోయానంటూ చెబుతున్న అత్తగారి వైపు విచిత్రంగా చూసింది అంజమ్మ. ఇలాంటి పనులు కూడా చేస్తావా నువ్వు అన్నట్టుగా చూసే వాళ్ళకి అలాగే కనిపిస్తుంది వీర్లంకమ్మ. శేషగిరి కిందకొచ్చి రెడీ అయిపోయి పొలం కాడ పని ఉంటే చూసుకుని వచ్చాడు. మధ్యలో జగపతి కొట్టు దగ్గర కూర్చుని పసరు మందు తాగి వచ్చాడు. రావడమే కొడుక్కి అన్నం కూర రెడీ చేసి పెట్టింది వీర్లంకమ్మ. సరుకులు అమ్ముకుని మధ్య మధ్యలో భార్యను చూసుకుని వస్తున్నాడు జగపతి. వీర్లంకమ్మ ఉండి పథ్యం పడుతుంది జాగ్రత్తగా, అందుకే జగపతి భయం లేకుండా కొట్టు దగ్గరికి వెళ్ళి వస్తున్నాడు. జాహ్నవికి చెప్పాడు, జాగ్రత్తగా ఉండు, అమ్మ పెట్టినవి తింటూ ఉండు, తడిగా ఉండే వైపుకు వెళ్ళకు. మంత్రసాని చెప్పిన పథ్యం అమ్మకే తెలుసు, అందుకని అమ్మ పెట్టినవే తిను, వదిన ఏమైనా పెట్టినా ఓ పక్కన పెట్టి తర్వాత నేను వచ్చాక తిందువు గాని అని చెప్పాడు జగపతి. అలా అని ఎవరితో అనకూడదు సరేనా అని జాగ్రత్తగా మంచి చెడ్డ చెప్పి వెళ్ళాడు జగపతి. మంత్రసాని దగ్గరకు వెళ్ళి జాహ్నవి పరిస్థితి ఇలా ఉందని చెప్పి ఆమె ఇచ్చిన పొడి మందు తెచ్చాడు జగపతి. మావుళ్ళమ్మ తల్లి జాతరలో నిప్పుల గుండం తొక్కుతూ ఉంది వీర్లంకమ్మ. జగపతికి ఈ వేరే వాళ్ళు చెబితే పరుగున వెళ్ళాడు. ఏంటమ్మా ఇది, రా బయటకంటూ తల్లిని మధ్యలో నుండి లాగేశాడు. అరే మొక్కుకున్నాన్రా, నీ భార్య గర్భగృహానికి ఏమాత్రం తేడా లేకుండా ఉండాలి అని అంటూ బాధపడింది వీర్లంకమ్మ. మొక్కే కదా నీ బదులు నేను తీరుస్తానంటూ జగపతి మూడుసార్లు తొక్కాడు భక్తితో నిప్పుల గుండం. ఆ 10 రోజులు కూడా జాగ్రత్తగా చూసేవాడు మంత్రసాని చెప్పినట్టుగా. ఒక రకంగా వీర్లంకమ్మ కూడా మంత్రసాని చెప్పినవి కోడలికి కావలసిన వస్తువులు జాగ్రత్తగా కొనుక్కు వచ్చేది. అంత శ్రద్ధగా చూస్తూ ఉండేసరికి అంజమ్మకు కూడా భయంగా జాహ్నవికి సహాయంగా ఉండేది. భార్యలో వచ్చిన మార్పు చూసి శేషగిరి ఎంతో సంతోషపడిపోయేవాడు.
కోపాన్ని ముఖం మీద చూపిస్తూ మాటలతో భయపెట్టే బయటపడే వాళ్ళతో భయం ఉండదు. కానీ అలా మంచి నాటకంలో ఏదో ఒకటి చెయ్యాలనుకునే వారిని మాత్రం నమ్మకూడదు, జాగ్రత్తగా ఉండాల్సిందే. అంతలో చిన్న ఆడబిడ్డ భూలక్ష్మి వచ్చింది. అంజమ్మ జరిగిన విషయం చెప్తే అంత లెక్క లేకుండా ఎలా ఉన్నావమ్మా, ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఉంది అంటూ జాహ్నవిని అరిచింది భూలక్ష్మి. ఎందుకు, నీ కోసమా వదినా ఎదురు చూసిందంటూ అడిగింది అమాయకంగా జాహ్నవి భూలక్ష్మిని. మాటకు మాట అప్పు చెప్తావన్నది భూలక్ష్మి కోపంగా. ఇంతలో వీర్లంకమ్మ అందుకుంది. అదేమంత గొప్ప విషయమని, దాని గురించి ఎందుకు, జరిగిన దానికి చేసేదేమీ లేదు కదా, దానికేమీ తెలియదులే, అది పిచ్చి మాలోకమని చెప్పింది. అమ్మో, మా అమ్మ కోడలను వెనక వేసుకుని వస్తుందన్నది భూలక్ష్మి. అయినా ఇలా జాగ్రత్త లేని దాంతో ఎలా వేగుతున్నావు అన్నయ్య అన్నది జగపతితో. కొన్ని విషయాలు అస్సలు తెలియదులే భూలక్ష్మి, మనం పెరిగినట్టు అది ఇది తెలుసుకుని పెరగలేదా అమ్మాయి అన్నాడు జగపతి. వంటింట్లోకి వెళ్ళి వంట చేస్తున్న అంజమ్మను కదిపింది. ఏమిటొదినా అసలు మాట పడనివ్వడం లేదంటూ. అయ్యో ఏం చెప్తావమ్మా, బంగారు తల్లి నువ్వు ఒక్కదానివే నాకు. మీ అమ్మ నిప్పుల గుండం కూడా తొక్కబోయిందంట దానికోసం, నీ పెద్దన్న కూడా దానిని వెనకేసుకొస్తాడంటూ వగలుమారి ఏడుపులు ఏడ్చింది భూలక్ష్మి. మీ అత్తకి ఎలా ఉంది అంటూ అడిగింది వీర్లంకమ్మ. తల్లి కోడల్ని వెనకేసుకు వచ్చిందన్న అక్కసుతో మా అత్త ఏమి మహారాణిలా ఉంది, అయినా నేనంటే చాలా ప్రాణం అని చెప్పింది భూలక్ష్మి. మంచిదే కదా, అదే అలా ఉండడమే మంచిది అంటూ నవ్వింది వీర్లంకమ్మ. గంగవ్వ మంగవ్వ ఇద్దరూ వచ్చారు వీర్లంకమ్మ దగ్గరికి. ఏంటి, ఏం జరిగింది మీ ఇంట్లో, మంత్రసాని వచ్చింది నీ కొడుకుతో అనే ప్రశ్నలు వేశారు. అంజమ్మ నీళ్ళు పోసుకుందా ఏమిటి, లేక భూలక్ష్మి గారిని నీళ్ళు పోసుకుందా అంటూ ప్రశ్నలు వేసి అక్కడ గట్టు మీద కూర్చుని ఉన్నారు ఇద్దరు. అది లేదు, ఆ గుడిసెట్టి సుబ్బలక్ష్మి మధ్యన నిక్కర్సైన కాలేజీ కుర్రోడిని పట్టింది పనికిమాలది అంటూ అవ్వలు జరిగిన కొన్ని సంగతులు చెబుతూ ఉన్నారు. జరిగేవి జరుగుతున్నవి చక్కగా ఇంటింటికి చేరవేస్తూ ఆనందంగా వాళ్ళు పెట్టినవి ఏదైనా తింటూ ఉంటున్నారు గంగవ్వ మంగవ్వ. అయినా అందరికీ చిలకలు చుట్టిస్తూ ఉంటుంది దాని చీర కొంగును నువ్వెట్టా పట్టుకున్నావురా అబ్బి అంటూ జగపతి వైపు చూసి కిసుక్కుని వేసింది గంగవ్వ. వాళ్ళిద్దరినీ చూసి నవ్వుతూ ఉంది జాహ్నవి. అదేంటి నీ పెళ్ళం బంతి పువ్వులా ఉండేది చామంతి పువ్వులా తయారయ్యింది అన్నారిద్దరూ ముందు పళ్ళు లేకుండా తెల్ల జుట్టులు వేసుకుని. ఇద్దరూ ఒకేలాగా ఉండి నవ్వుతూ ఒకే రకంగా మాట్లాడుతుంటే వారిని చూస్తున్న జాహ్నవికి నవ్వు ఆగడం లేదు. ఒరే సుబ్బలక్ష్మి సంగతి మాట్లాడినా కానీ నీ పెళ్ళానికి ఏమీ తెలియదా, కోపం రాలేదు అంటూ నవ్వింది గంగవ్వ. అందుకే నీ ఆటలైనా బుద్ధిగా ఉండు అని చెప్పింది మంగవ్వ. భూలక్ష్మికి చిరాగ్గా ఉంది. ఇద్దరూ ఎప్పుడు పోతారా అని ఎదుటి వాళ్ళని మాటలతో చంపేస్తారు. తను చిన్నప్పుడు చూసింది. అంజమ్మ నోరెత్తకుండా వారిద్దరి వైపు చూస్తే వారేమంటారో అని భయపడుతూ అటు ఇటు పనిచేసుకుంటూ ఉంది.
మంత్రసాని ఇక్కడికి రావడం గమనించారు. ఇంకా నేను వేరే దాని దగ్గరికి వెళ్ళి మందు తీసుకురావడం గమనిస్తే ఇంకేమైనా ఉందా అని భయపడిపోయింది అంజమ్మ. ఇంతలో పైనుండి వచ్చిన శేషగిరి వైపు చూసి, ఇప్పుడు బాగున్నాడు కొంచెం. అబ్బా ఇలాగే ఉండరా, హాయిగా ఉంటుంది ఆరోగ్యం అందం అంటూ నవ్వేశారు. ఆ ఇద్దరికి కాయలు కోసిచ్చాడు శేషగిరి నవ్వుతూ. ఒరే పండు మామిడి పండు మాలాంటి పండు ముసలి వాళ్ళకిస్తే నీకెంత పుణ్యమో తెలుసా? నాకు పళ్ళు లేవు, పళ్ళతో అవసరం లేని ఇలాంటివి తింటే స్వర్గం కనిపిస్తుంది, సుఖంగా ఉండురా అయ్యా అంటూ శేషగిరి వైపు చూసి నవ్వేశారు గంగవ్వ మంగవ్వ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్. మన యూట్యూబ్లో మీనా ముక్తేశ్వర్ గారి ఛానల్లో ప్రసారం అవుతున్న శ్రీ కోమనపల్లి గణపతిరావు గారి యొక్క మంచి వాక్యాలను అందరూ చూసి అందరూ ఆదరించండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.